హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? చల్ల చల్లగా వేడివేడిగా అన్నట్టు. ఒకరోజు ఎండ, ఒకరోజు వాన. అందరూ బాగున్నారు కదమ్మా? రండి, ఈవేళ ఏంటి స్పెషల్? వంకాయ కార బూందీ కూర. బూందీ బూందీ అంటే చప్పుడు బూందీ. ఇదిగో అమ్మ షాపులో అమ్ముతారు చప్పుడు బూందీ. కానించి మన పిల్లల క్యారేజీలు పెట్టాలి, ఏదో ఒకటి వండాలి. ఇదిగోరా బయట తెప్పించాను ఒక 100 గ్రాములు చప్పుడు బూందీ అంటే ఇస్తారు కొట్లో. లేదు అనుకుంటే మనం దూసుకోవాలనుకుంటే దూసుకోండి. ఏ జంతికలు వేసుకున్నప్పుడు ఏదో కూర వండుతా ఈ కాడి నుంచి క్యారేజీలు పెట్టాలి మనం. అమ్మ ఇగో పావు కేజీ వంకాయలు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, ఈ గిన్నెడు తీసుకున్నాను బూందీ, ఉప్పు, కారం, పసుపు, అంతే సింపుల్గా. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్లు కానీ గరం మసాలాలు కానీ ఏమి ఉండవు. చాలా బాగుంటుంది కూర, చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ మిక్చర్ ఉత్తినే ఎగురుండి మసాలా పెట్టి ఎగురుండి చూపిస్తా మిక్చర్ కూర. అందుకనే తెప్పించాను 100 గ్రాములు. మళ్ళీ రేపు పొద్దున ఇంకో కర్రీ చేస్తా ఇది. ఓకేనమ్మా? అది ఇక ఇవాళ మా కూరలు చూడండి, మరి చూపించకూడదు కదా. ఇదిగో బెండకాయ వేపుడు, పెరుగు తాలింపు. ఇదిగో వచ్చేసాడు మా మనవడు ఒంటిగంట వరకునే. అదిగో ఓకేనా? నచ్చితే లైక్ కొట్టండి. అలా మాట మరి వండుకోవాలి కదమ్మా, సాపాడుకి తప్పదు. ఓకే, ఇదిగోరా మీతో మీ మాటలతో నూనె కాగింది. వావ్, ఇదే ఫస్ట్ టైం ఇంత నూనె కాగడం. ఓకే, కట్టేస్తా కట్టేస్తా అంతే. ఒక ఉల్లిపాయ, మొన్న ఉల్లిపాయ రేట్లు పెరుగుతున్నాయని ఒక 25 కేజీలు తెప్పించేసాను రా మార్కెట్లోంచి. రేటు పెరిగిపోతుంది, పాత ఉల్లిపాయ అని తెప్పించుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి ఉల్లిపాయలు. ఇప్పుడు ఈ రోడ్లు అంటే వచ్చి బాగాలేదు, హోల్సేల్లో తెప్పించేసుకున్నాను. ఎందుకంటే మీకు వంటలకి గట్రా చూపించడానికి గట్రా ఉంటుంది కదా అని చెప్పి. పవర్ లేవు, బాగున్నాయి ఉల్లిపాయలు. మళ్ళీ వాన పడేటప్పటికి మళ్ళీ పాత ఉల్లిపాయ వాడుకోవాలి, పాడవదన్నమాట. అమ్మా ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ ఉండదు. మీకు మొన్న వంకాయ ఎగిరి ఎలా వండాను అలాగే మీరు అలా ట్రై చేసి వండుకొని చూడండి. బాగోపోతే నన్ను అడగండి, బాగోలేదనుకో మీరు అవసరమైతే కామెంట్ రూపంలో తెలపండి. సూపర్ ఉంటుందిరా అసలు ఏమి కదా. మనం ఓపికగా వంకాయ కూర ఇష్టం లేని వాళ్ళు ఎవరూ ఉండరు. మన కూరగాయలు అన్నింటిలో మహారాజు ఎవరంటే వంకాయేనండి. వంకాయ వంకాయ ఎన్ని రకాలుగానే వండుకోవచ్చు మనం. అది వంకాయ ముగ్గుపోని వంకాయ కూడా పాడు చేయరు. వంగొరుగులు, ముగ్గుపోని పళ్ళు ఎండబెట్టేసి గింజలు తీసేసి అప్పట్లో ఎండబెట్టేసి ఒక డబ్బాలో దాసేవారు. వంగొరుగులు పులుసు పెట్టేవారు. మరి మీకు ఎంతమందికి తెలుసు అట్ల పేరు వంగ ఒరుగులు. అది ఎప్పుడు కూడా కూరగాయలన్నింటిలో వంకాయ హై రేంజ్లో ఉంటుంది. రైతులు ఇప్పటికే పెట్టుకుంటారు వంగూరుగులు, చాలా బాగుంటుంది. అది బెలపరా వేసి గుమ్మడోడీలు వేసి పులుసు పెడతారు. తెమ్మంటారు మా నేను ఒక 4 ముక్కుపోని వంకాయలు పట్టరా అన్నయ్య, మీకు చూపిస్తాను కానీ తెమ్మని ఎండబెట్టి మీకు వండి చూపిస్తా. చాలా బాగుంటుంది కదండి బెలపరా వేసి వంగూరుగులు. వంగూరుగులు అంటే ఏమనుకునేవాళ్ళు మామిడికాయ ముక్కల్లాగా ఎండబెడతారన్నమాట. ఇదిగో ఒక్కసారి అలా మగ్గనిద్దాం. అమ్మ అదిగో వంకాయ మగ్గింది. ఒక్క స్పూన్ కారం వేసుకుంటున్నాం. ఇది డైలీ మన ఇంట్లో ఎలా వండుకుంటాం అలాగే ఇది. ఇవన్నీ పాతకాలం టైపు, అప్పట్లో అలా వండుకునేవారు. ఇప్పుడు ప్రతిదానికి పోపులు వచ్చేసి ఏయేయో కింద వండేస్తున్నారు. అలా కాదు, మనం ఎలా తింటామో చక్కగా అలా వండుకున్నాం. మన మనసుకు నచ్చితేనే కదా ఏదైనా తినేది. ఒక్కొక్కసారి మేము మాంసం కూర కానీ చేపల కూర కానీ వండుతాం. ఈ రెండు పక్కన పెట్టి ఆవకాయ పట్టరా అంటది మా అమ్మాయి. మన మనసు ఎటు వెళ్తుందో అటే. ఉప్పు వేయలేదు కదా ముందే అమ్మ, ఉప్పు వేసుకుంటున్నానే సాల్ట్ ఎత్తుకో. ఇది సప్పుడు బూంది. సప్పుడు బూందీ అంటే కారం గట్ట ఏం కలపరు, వాళ్ళు జస్ట్ ఉప్పేసి దూసేస్తారన్నమాట. ఇదిగో ఎప్పుడు మూత పెట్టేసింది అనుకో చక్కగా మగ్గిపోద్ది. తెల్ల వంకాయ కదా ఇది, తెల్ల వంకాయలోనే బాగుంటుంది రా మిక్చర్ కూర. ఇప్పుడు ఇది మీకు చూపించానికి మా అమ్మాయికి తినాలనిపించింది. తినాలనుకున్నప్పుడు తినేయాలి. రేపు అనేది మనది కాదు, ఈ రోజే మనది, ఈ నిమిషమే మనది. అందుకని ఆ రోజుల్లో పూర్వీకుల రోజుల్లో రేపు ఎల్లుండ పురాతం అని ఇప్పుడు అలా లేదు. స్పీచ్ అనేది ఏమీ లేదు ఇప్పుడు. ఇయాలది ఇయాలే, భగవంతుడి దయ వల్ల మనల్ని కాచి కాపాడితే. ఇదిగో ఒక అరకప్పుడు నీళ్లు పోసుకుందాం. పోసుకుని ఐలో పెట్టుకుందాం. ఇది దగ్గరికి వచ్చాక మనం వంకాయ వేసుకోవాలి, కానీ ఇప్పుడు వేసుకోకూడదు. ఒక్క నిమిషంలో వచ్చేస్తుంది. ఓకే బంగారం మిర్చిరి. ఇదిగో ఒక్క పొంగు వచ్చే లోపట్లో మీకు మాట చెప్తా. ఇదిగో మా అమ్మాయి మామిడికాయ అన్నది ముట్టుకోదమ్మో భయ్య మా అమ్మాయి అంటది. అందుకని ఈవేళ పండూరూరు మామిడి తెప్పించాను. ఇప్పుడు రేటు తగ్గినాయి. పండూరూరు మామిడి వచ్చే రేటు ఈ కాయ 40 పలికింది ఈ సంవత్సరం. ఇప్పుడు ఇది మనకు 10 రూపాయలే పడింది నాకు. మార్కెట్లోంచి మా అన్నయ్య తెచ్చిపెట్టాడు. ఫోన్ కొట్టాడు, పట్టరా అన్నయ్య అన్నాను. ఓ పరక్కాయలు పట్టుకొచ్చాడు అనమాట. ఇగో దీని పేరు పండూరూరు మామిడి. ఏమన్నా కనపడుతుందా ఇందులో? అది దీని విలువ ఎంత విలువ చూడండి. దీని రేటు 40. ఇప్పుడు ఈవేళ 10 రూపాయలు అంట మార్కెట్లో. 2 ట్రేలు పట్టుకొచ్చారంటే ఎవరోను, నాకు పట్టుకొచ్చాడు 2 డజన్ల కాయలు.
ఇవి ఇలాగే ఉంటాయి. ఇప్పుడు ఏం చేస్తాను, ఇది ఇలాగా ఎప్పుడు కూడా మామిడి పండు అవకాశం ఉన్నవాళ్ళు సుమా, అవకాశం లేని వాళ్ళకి మనం చెప్పము. ఇదిగో ఈ 2 సార్లు కడిగేసాను శుభ్రంగా, ఇంత సాల్ట్ వేసి. ఈ బ్యాటరీ కావు కదా, అందుకని గబగబా పిల్లలకి తెలియక గబగబా వచ్చి తినేస్తారు. అయ్యో మూతులకే కట్ట అంటూ పోతాయి. ఇదిగో శుభ్రంగా కడిగాను 2 సార్లు, ఇందులో వేస్తున్నాను. ఒక ఐస్ పీస్ తీసుకున్నాను ఫ్రిడ్జ్లోది. ఇదిగో అలా వేసుకుని మనం అన్నం తినేటప్పుడు కరెక్ట్గా పెరుగన్నం వచ్చేటప్పుడు పెరుగన్నంలో తిందో మేము తింటాం. వచ్చేటప్పటికి కరెక్ట్గా కొత్తిమీరే, సాంబార్ సాంబార్దే అన్నట్టు అదన్నమాట. కొత్తిమీర వేసుకున్నాం అనుకో, దాని టేస్టే వేరేగా ఉంటుంది. అదిగో మరి మీరు ఇలాగా ఎంతమంది వండుకున్నారు, వండుకునే వాళ్ళు వండుకోవాలి, వండుకున్న వాళ్ళు కామెంట్ రూపంలో తెలపాలి. ఓకేనమ్మా? ఓకేరా, ఇదిగో అయిపోయింది. ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట, నీళ్ళు అనేది రాకూడదు. మనం ఇందులో పోసుకోవడంలో ఉంటుంది అన్నమాట. వాటర్ తగ్గించుకుని మూత పెట్టుకునేటప్పటికి ఆవిరి వచ్చేటప్పటికి మగ్గిపోద్ది వంకాయ. చక్కగా సరిపడగా వేసుకోవాలి. ఇదిగో అదిగో వంకాయ మిక్చర్ కర్రీ రెడీ. వేపిళ్ళో కూడా వేసుకుంటాం ఫ్రై, అది వంకాయ నూనెలో తేవాలి. ఇది ఓన్లీ ఇగురులో ఇలా జిమ్ముకుంటాం అన్నమాట. సూపర్ ఉంటుంది. ఇందులోకి వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా కానీ ఏమీ వేయకూడదు. సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అందంగా తిని. ఇందులోకి ఏంటి తెలుసా, మజ్జిగ చారు, చారు పప్పు చారు చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను మజ్జిగ చారు పెట్టాను కదా, బెండకాయ వేపుడు ఉంది, ఇది ఒక కాంబినేషన్ సరిపోద్ది. రొటీలోకి కూడా బాగుంటుంది ఇది. ఓకేనా? ఇగో మామిడి పళ్ళుకు లైక్ కొట్టి, కూరకు లైక్ కొట్టేసి సబ్స్క్రైబ్ చేసేసుకుని చక్కగా, ఓకేనా? ఇంట్లో మామిడి పళ్ళు ఉన్నాయనుకో, గబగబా ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోయి తీసేసుకుని శుభ్రం కడిగేసుకుని ఆమ్మని తినేయాలి. ఓకేనా? కొన్ని కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం, గుర్తుండదు. ఇప్పుడు మీకు గుర్తొచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. నిజంగా నిజమే కదా, ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా అని. సరుకుంటేనే కదా దాన్ని ఉపయోగించుకోవాలి. పక్కన గెంటేసేసుకుని అయ్యో మర్చిపోయాం అనకూడదు. ఓకేనమ్మా? మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మరి అందరూ కూడా లైక్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ సాయం. Bye bye. అది ఏదో ఒక టాలెంట్ ఇవ్వాలి కదా, అలా మాట. మనల్ని మెచ్చుకోవాలి మన ఇంట్లో మగోళ్ళు అంటే ఏదో ఒకటి చెయ్యాలి మనం. ఇదిగో అది గమ్మున బాగుందని అనరు మగోళ్ళు, ఎందుకంటే మనకు ఒళ్ళు వచ్చేస్తుంది ఆడోళ్ళకి అలా చెప్తే. ఇదిగో ఇప్పుడు మన భోజనం చేసి సూపర్ ఉంటుంది. ఇలా మాట శుభ్రం కడుక్కుని అమ్మా ఇలా చేసుకోండి. ఎప్పుడు కూడా మామిడికాయ ఎలా తినాలి, కొద్దిగా సాల్ట్ వేసుకుని కడుక్కోవాలి మామిడికాయ. ఎందుకంటే బ్యాటరీ కావు, బ్యాటరీ తర్వాత ఒక అరుకు కింద వస్తుంది. అరుకు అది పోసేసి పోసేస్తారు కదా, మనం ఇంటికి తెచ్చుకున్నాక శుభ్రంగా మనం కడుక్కోవాలి. అక్కడ ఏం జరిగింది అన్నది మనకు అనవసరం. మన ఇంట్లోకి వచ్చేటప్పుడు మనం ఎంత శుభ్రంగా ఉన్నది అనేది కావాలి. అది నా మెంటాలిటీ. అది అక్కడ ఏం పాకిని ఏమో అనవసరం. మనం నేను కూరగాయలు తెచ్చినా సరే శుభ్రంగా ఏట్లకాయ క్లియరప్ చేసేసుకుని శుభ్రం కడిగేసి ఒక నిమిషం ఆరిపోతాయా, ఏట్లకాయ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. మళ్ళీ మనం వండుకునేటప్పుడు కడుక్కుని వండుకుని చేసుకుంటాం. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తాయి అవన్నీ, ఎన్ని చేతులు పడి ఉంటాయి అమ్మా. అలా శుభ్రంగా ఇదిగో మీతో మాట్లాడే లోపట్లో వంకాయ ఎగిరిపోయింది చూడండి. మీకు ఎంతమంది తెలుసు పండూరు మామిడి? కామెంట్ రూపంలో తెలపండి. అది ఇప్పుడే వస్తాయి రసాలు, బంగడిపిల్లి కాదు. ఇప్పుడు మంచి టైం అన్నమాట పండూరు మామిడి. ఎవరికైనా ఫ్రెండ్స్కే గట్టా పంపించుకోవాలి గట్ట అంటే అదే పంపుతారు. మనకు పులసకూర ఎలా పంపిస్తారో అలా పండూరు మామిడి పంపిస్తారు. నేను ఉప్పు చూసుకుంటాను ఇప్పుడు. ఇది అదిగో సూపర్, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం మిక్చర్ పోసుకుంటున్నాం. ఇదిగో అప్పట్లో ఇది పెద్ద కూర ఆంతిల్లో, ఇది పెళ్ళిళ్ళో అప్పట్లో వేసేవారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ పాత కూరలోకి వచ్చేస్తున్నారు. అది ఇప్పుడు లచ్చించారు కూడా పోతున్నారు, పచ్చి పులుసు పోస్తున్నారు. ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి వింతేరా. ఇప్పుడు మనం ఇది మూత పెట్టేస్తామా, చక్కగా ఈ నీరు ఉన్నంతలో నీరు లాక్కుని ఇది ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం దీనిపైన కొద్దిగా గార్లింగ్కి కొత్తిమీర వేసుకుంటాం. నేను కొత్తిమీర ఫ్రిడ్జ్లోకి వెళ్ళి పట్టుకొస్తాను. మీరు అలాగే మామిడి పళ్ళు కూర చూస్తా ఉండండి, నోరు ఊరించుకుంటా. ఓకేనా? చిటుకులో వచ్చేస్తా. మళ్ళీ కొత్తిమీర రేటు పెరిగింది. కొత్తిమీర లేనిదే వండలాను నేను. ఇది ఒక పిచ్చి నాకు. అది ఎంత రేట్ అయినా కొత్తిమీర కొత్తిమీరే.